మధు, మధు, మధు,
అత్తయ్య.
ఏంది ఇంకా పడుకోనే ఉన్నావు? టైం ఎంత అవుతుంది? నాకు కాఫీ కావాలి.
బా బాగాలేదు అత్తయ్య, జ్వరంగా ఉంది.
ఏం బాలేదు నీకు? రాత్రి కూడా బాగానే ఉన్నావుగా. లే, లేచి కాఫీ పెట్టివ్వు.
జ్వరంగా ఉంది అత్తయ్య.
జ్వరం లేదు ఏం లేదులే, నాకు తలనొప్పిగా ఉంది, కాఫీ పెట్టివ్వు.
సరే అత్తయ్య.
బాలేదు, జ్వరంగా ఉంది అని చెప్పినా అత్తయ్య అసలు ఊరుకోవటం లేదు. కాఫీ పెట్టియాలంటున్నారు. ఒక కాఫీ అయితే అనుకోవచ్చు, ఇంకేమేం పనులు చెప్తారో ఏందో. అందులోనూ ఈయన ఊర్లో కూడా లేడు. ఇంక నేను ఎన్ని బాధలు పడాల్సి వస్తుందో. సరే కాఫీ పెట్టిద్దాము, అడుగుతుందిగా అత్తయ్య. మళ్ళీ మడతేయలేదని చెప్పేసి నా మీద గొడవ పెట్టుకుంటుందో ఏందో. మడతేద్దాము. బెడ్షీట్ మారు అత్తయ్య, బాగాలేదు అంటే వినదు. ఈ బెడ్షీటే వాడుకో అంటది. ఏందో.
మధు, మధు, ఏం చేస్తున్నావు?
మడతేస్తున్నాను అత్తయ్య.
ఇంకా మడతేస్తూనే ఉన్నావా? పో, పోయి కాఫీ పెట్టివ్వు.
పెడుతున్నాను అత్తయ్య, వెళ్తున్నాను. అత్తయ్య, అత్తయ్య కాఫీ ఇదిగోండి అత్తయ్య.
టీ అమ్మ. ఏ మధు, మధు,
అత్తయ్య
ఏంటి కాఫీ? కషాయం పెట్టించుకోవచ్చు కాఫీ ఇమ్మంటే. జ్వరం ఉంది నీకా నాకా?
అంటే మీకు షుగర్ ఉంది కదా అత్తయ్య, అందుకని
షుగర్ ఉందంటే నేను తాగుతాను కదా, పంచదార లేదు ఏమి లేదు, కషాయం పెట్టుకొని వచ్చావు.
కొంచెం చక్కెర చక్కెర వేసుకొని వస్తాను
పో, మళ్ళీ తీసుకొనిరా.
అత్తయ్య. ఇదిగోండి, ఇప్పుడు బాగా సరిపోతుంది, చక్కెర బాగా వేసాను.
ఏ మధు,
అత్తయ్య
ఇందాకేమో కషాయం పెట్టావు, ఇప్పుడేమో తీపిగా ఏంది ఇది?
అంటే మీరే కదా,
పాయసంలా చేసి ఇచ్చావు కాఫీ ఇమ్మంటే.
అంటే మీరే కదా.
చక్కెర ఉందని వేసేసావా ఏంది?
కాదత్తయ్య, ఇందాక షుగర్ సరిపోలేదన్నారు కదా, అందుకని ఒక టూ స్పూన్స్ వేసాను.
టూ స్పూన్స్ కాదు, వన్ స్పూన్ వేయాలి. నాకు షుగర్ ఉందని తెలుసు కదా, ఏమన్నా అయితే
సారీ అత్తయ్య, ఇంకెప్పుడు అలా చేయను.
అంటే నన్ను పంపించేయాలని చూస్తున్నావా ఏంది?
అయ్యో అలా అనకండి అత్తయ్య, ఇంటికి మీరేగా మాకు పెద్ద దిక్కు, అలా ఎప్పటికీ జరగదు అత్తయ్య. మీకు
అందుకేనా రెండు స్పూన్లు ఇచ్చావు?
ఇంకెప్పుడు అలా చేయను అత్తయ్య, సారీ అత్తయ్య, క్షమించండి.
పో, మళ్ళీ కాఫీ పెట్టుకోనిరా.
సరే అత్తయ్య.
మధు, ఏం చేస్తున్నావు?
గ్యాస్ పొయ్యి తుడుస్తున్నాను అత్తయ్య.
గ్యాస్ పొయ్యి తుడుస్తా ఉంటే ఎప్పుడు వేసిస్తావు నాకు టిఫిను?
ఏం టిఫిన్ కావాలి అత్తయ్య?
నాకు చపాతీ చేయి.
సరే అత్తయ్య. చపాతీనా అత్తయ్య?
అవును.
ఇప్పుడు ఇప్పుడు పిండి కలపాలి అంటే కొంచెం కష్టమవుతుంది అత్తయ్య.
ఏం పర్లేదు, చేసి ఇవ్వు.
సరే అత్తయ్య.
నాకు తొందరగా చేసి ఆకలేస్తుంది.
సరే అత్తయ్య, ఒక ఇరవై నిమిషాలు చేసిస్తాను.
కానీ ఇవ్వు.
అయ్యో, ఇన్ని అంట్లున్నాయి, ఇప్పుడేమో జ్వరంగా ఉంది. ఇన్ని అంట్లు ఇప్పుడు కడిగే ఓపిక కూడా లేదు, అందులో ఆయాసంగా ఉంది. ఓ పని చేస్తాను, కాసేపు పడుకొని లేచి అంట్లు కడిగి వంట చేస్తాను. కాసేపు పడుకుంటానమ్మా, తలంతా నొప్పిగా ఉంది. ఆపేసి.
మధు, మధు, ఏం పడుకొని ఉన్నావు?
అత్తయ్య, తలంతా నొప్పిగా ఉంది అత్తయ్య, కాసేపు పడుకుందాము అని.
ఇంట్లో పనంతా ఆడే పెట్టి పడుకుంటావు నువ్వు. మీ అమ్మ వచ్చేది తోమిత్తా ఏంది? అంట్లు అట్లాగే ఉన్నాయిలే, తోంపో.
ఒక పది నిమిషాలు పడుకుంటాను అత్తయ్య.
పది నిమిషాలు పడుకుంటే మీ అమ్మ వచ్చి తోమిత్తా.
మా అమ్మ దాకా ఎందుకులే అత్తయ్య, నేనే వెళ్ళి కడిగేసి వస్తాను.
పోలే తోంపో.
సరే అత్తయ్య. ఏందో ఈ అత్తయ్య ఎప్పుడు మారతారో ఏందో. అమ్మలాగా చూసుకుంటుందని అనుకున్నాను, అమ్మలా కాదు కదా అత్తలా కూడా కాకుండా నా ప్రాణానికి ఒక రాకాసిలాగా తయారయ్యింది. ఏంటో ఎప్పుడు మారుతుందో ఏందో. మారుతుందని ఆలోచిస్తున్నాను, కానీ మారుతుందో లేదో కూడా అర్థం కావటం లేదు. జ్వరంగా ఉంది అత్తయ్య, కాసేపు ఆగి తోముతానన్నా కానీ వినటం లేదు. ఈయనేమో ఊరు నుంచి ఎప్పుడు వస్తాడో ఏందో.
మాయి మధు,
అత్తయ్య,
ఏం మళ్ళీ కూర్చున్నావు?
ఇప్పుడే అంట్లు కడిగాను అత్తయ్య, కొద్ది నీరసంగా ఉంది, తలంతా నొప్పి, ఆయాసంగా ఉంది.
అంట్లు తోమేస్తే అయిపోయితా, వంట ఎవరు చేస్తారు?
చేస్తాను అత్తయ్య. ఏం చేయమంటారు అత్తయ్య వంట?
టమాటా పప్పు, బంగాళదుంప వేపుడు, దోసకాయ పచ్చడి. ఏంది ఆలోచిస్తున్నావు?
చేస్తాను చేస్తాను అత్తయ్య, చేస్తాను అత్తయ్య.
లే వెళ్ళి చేయిపో.
ఒక్క పది నిమిషాలు కూర్చుంటాను అత్తయ్య, నీరసంగా ఉంది.
లే, నీరసం ఏముండదు, లేచే.
సరే అత్తయ్య.
మధు,
అత్తయ్య,
ఏం చేస్తున్నావు?
అదే వంట చేయమన్నారు కదా, అందుకని వంట చేయడానికి వెళ్తున్నాను అత్తయ్య.
ముందు వెళ్ళి స్నానం చేయిపో, జ్వరంగా ఉందన్నావుగా.
జ్వరం అయినప్పుడు
స్నానం చేసి దీపారాధన చేసి వంట స్టార్ట్ చేయి.
అది కాదు అత్తయ్య, జ్వరంగా ఉన్నప్పుడు స్నానం చేయకూడదు అంటారు కదా, అందుకని.
ఏం కాదులే, వెళ్ళి చేయిపో. దీపారాధన చేయవా ఏంది? చేసి వంట చేయి.
సరే అత్తయ్య.
పో.
ఈ అత్తయ్య ఏంటి ఎప్పుడు పెడద్రంగా చేస్తుంటుంది. జ్వరంగా ఉంది అత్తయ్య అంటే వినకుండా స్నానం చెయ్యి అంటది, పూజ చేయి అంటది. నాకేమో కళ్ళు తిరిగిపోతున్నాయి, ఒక్క మాట అర్థం చేసుకోరు. ఏమేంటో నాకేం అర్థం కావటం లేదు. దేవుడే చూసుకోవాలా. నేనంటే ఎందుకు ఇంత కష్టపడుతుంది.
అత్తయ్య, అత్తయ్య,
ఏంది ఇది కేకలేస్తుంది? ఏమైంది దీనికి? మాయ్ మధు, మధు,
అత్తయ్య బాగా కళ్ళు తిరుగుతున్నాయి అత్తయ్య.
ఏంది నాటకాలు వేస్తున్నావా పూజ చేయమని చెప్పారని?
నాటకాలు కాదు అత్తయ్య, నిజంగా అసలు ఏం బాగాలేదు అత్తయ్య.
నువ్వు పని తప్పించుకోవాలని చెప్పి చేస్తున్నావు ఇదంతా. లే, లేచి చేయిపో.
అత్తయ్య ప్లీజ్ అత్తయ్య, నన్ను అర్థం చేసుకోండి అత్తయ్య, అపార్థం చేసుకోవద్దు అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య, నిజంగా ఏం బాగాలేదు అత్తయ్య.
వేసిన నాటకాలు చాలు, లేగు. నాటకాలు వేస్తుంది, పని చెప్తున్నారు చేయడానికి. ఏంది ఈ అమ్మాయి ఏం చేస్తుంది? మాయ్ మధు, మాయ్ మధు,
అత్తయ్య
ఏంది పడుకొని ఉన్నావు స్నానం చేయమంటే?
ఏం బాగాలేదు అత్తయ్య, నేను పడుకుంటాను అత్తయ్య, కాసేపు నన్ను వదిలేసేయండి అత్తయ్య.
పడుకుంటే ఎట్లా?
మీ పుణ్యం ఉంటుంది అత్తయ్య, అసలు ఏమి బాగాలేదు అత్తయ్య.
లే, లేచి నీళ్ళు పోసుకొని పూజ చేయిపో.
లేదత్తయ్య, నాకు బాగా జ్వరంగా ఉంది, ఒళ్ళంతా వేడిగా ఉంది అత్తయ్య, చచ్చిపోయేలాగున్నాను అత్తయ్య నేను.
నువ్వు చచ్చిపోతే ఎట్లా? నా కట్నం డబ్బులు కావద్దు, లే.
అత్తయ్య మీ కట్నం డబ్బులు ఏమో కానీ నేను ఇప్పుడే పోయేలాగున్నాను అత్తయ్య, నా వల్ల కాదు అత్తయ్య, మీరేమైనా చేసుకోండి, నా వల్ల కాదు అత్తయ్య.
లే, లేచి కట్నం డబ్బులు తాలేదు, ఏం తాలేదు, పని చేయవు, అదేంటి జ్వరం అని చెప్తావు?
నేనేం చేసేది అత్తయ్య, ఈ ఒక్క పూటకి మీరు చేసుకోండి అత్తయ్య.
నువ్వు పడుకుంటావా నేను చేసుకుంటే? అందుకే నన్ను నేను తీసుకొచ్చుకుంది, కట్నం కూడా తీసుకురాకుండా. మీ అమ్మ వచ్చి ఏం చేసిస్తా ఏంది?
అత్తయ్య
లే.
ఒక పది నిమిషాలన్నా పడుకుంటాను అత్తయ్య.
పది నిమిషాలు లేదు, ఏం లేదు, నాకు ఆకలి వేస్తుంది. టైం ఎంత?
సరే అత్తయ్య లేస్తున్నాను.
లేగు.
ఓరి దేవుడు, ఎటువంటి అత్త వచ్చిందిరా దేవుడా. కట్నం అంటది, అదంటది, ఇదంటది, పని అంటది, మీ అమ్మ వచ్చి చేసిద్దా అంటది. మా అమ్మ దాకా ఎందుకు నా చేత గొడ్డు చాకరీ చేయించుకుంటుంది. కట్నం అంటది, కట్నం ఇచ్చినా కానీ నన్ను వదులుతుందా? నన్ను వదలదు. నా మొగుడేమో క్యాంపుకి వెళ్ళాడు, నా మొగుడు ఎప్పుడు వస్తాడు? నాకేమో ఒళ్ళంతా చెమటలుగా జ్వరం వచ్చినట్టుగా ఉంది. నా మొగుడు వచ్చిందాకైనా బతుకుతానా? ఆయనన్నా ఉంటే నా బాధ అర్థం చేసుకొని నా సపోర్టుగా ఉండేవాడు. ఇప్పుడు ఆయన కూడా లేడు, ఎప్పటికొస్తాడో ఏందో. ఫోన్ అన్నా చేద్దాము. ఏం బాబు ఏమోనండి, నేను మీ అమ్మగారి వల్ల చచ్చిపోయేలాగున్నాను, నా వల్ల కావటం లేదు.
ఏమైంది ఏమిటండి? నాకేమో ఫుల్ జ్వరంగా ఉంది పొద్దున్నుంచి. రాత్రి కూడా బాగా భయంకరమైన తలనొప్పితోటి పడుకున్నాను. అప్పటికి మీ అమ్మగారు కాళ్ళు ఒత్తి పడుకున్నానండి. ఉదయాన్నే లేస్తే జ్వరము. ఉదయాన్నే కాసేపు పడుకుంటాను అత్తయ్య అంటే వినలేదు. కాఫీ కావాలంటారు, కాఫీ అలా చేసావంటారు, ఇలా చేసావంటారు, వంట అంటారు, టిఫిన్ అంటారు, పూజ చేయమంటారు. ఇప్పుడు బలవంతంగా స్నానం చేయమంటున్నారండి. జ్వరం జ్వరంగా ఉన్న ఒంటి మీద స్నానం చేయొచ్చండి? మీరు చెప్పండి. ట్యాబ్లెట్స్ కూడా వేసుకోలేదండి. బయలుదేరుతారా? ఎప్పుడు బయలుదేరుతారు? ఈరోజు సాయంత్రమా? సరేనండి, మీ అమ్మగారు ఒక మాట చెప్పండి. ఓకే అండి, జాగ్రత్త.
ఈ అమ్మాయి బాగాలేదంది, ఎవరితో మాట్లాడుతుంది?
అత్తయ్య గారు అది అది
ఆ. ఏం చెప్పు?
మీ అబ్బాయి గారేనండి.
ఏం సాడి చెప్తున్నావేంది ఫోన్ చేసి మీ అబ్బాయి గారితో అంటున్నావు?
సాడీలేం కాదు అత్తయ్య, బాగాలేదని చెప్తున్నాను.
ఏం బాలేదు నీకు? బాగానే ఉన్నావుగా.
పొద్దున్న నుంచి చెప్తూనే ఉన్నాను కదా అత్తయ్య, జ్వరంగా ఉంది అని. మీరేమో అర్థం చేసుకోవటం లేదు.
అందుకని నా మీద సాడీలు చెప్తున్నావా ఫోన్ చేసి? కట్నం తీసుకురాపోయినా కోడలుగా చేసుకున్నందుక ఎయ్యి ఇస్తాను ఇస్తాను అంటున్నారు.
సాడీ
ఎయ్యి కట్నం డబ్బులు ఎయ్యి.
ఇస్తారులే అత్తయ్య వాళ్ళు.
ఎప్పటికి ఇచ్చేది? బాగాలేదని నువ్వు తప్పించుకుంటున్నావు పనులు ఏం చేయకుండా, మళ్ళీ నా మీద సాడీలు చెప్తున్నావు ఫోన్ చేసి.
కాదత్తయ్య, బాగాలేదని చెప్తున్నాను అత్తయ్య.
ఏం బాగాలేదు నీకు? ఎక్కడో ఉన్నా ఆయనకి ఫోన్ చేసి చెప్పాలా?
తనన్నా అర్థం చేసుకుంటాడు అని.
అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు మనుషులు కాదా? ఏం బాగాలేదు నీకు?
జ్వరంగా ఉంది అత్తయ్య.
జ్వరం లేదేం లేదు, లేకు అసలు. పనంతా ఆడబెట్టుకొని మాట్లాడి సాడీలు చెప్తుంది నా మీదలే.
సరే అత్తయ్య.
హలో, ఏందిరా ఫోన్ చేశావు? జ్వరమా? జ్వరం లేదు ఏం లేదు, అన్ని నాటకాలు వేస్తూ ఉంది. పనంతా నేనే చేసుకుంటున్నాను, వంట కూడా నేనే చేసి వండి పెడుతుంటే తిని పడుకుంటుంది. ఇంకా నీకు సాడీలు చెప్తుందా ఫోన్ చేసి? అడుగుతానుండు, ఫోన్ చే ఫోన్ పెట్టే నువ్వు.
హాయ్ ఫ్రెండ్స్, ఏదో మా చిన్న ప్రయత్నంగా వరకట్నం అనే daily Siris స్టార్ట్ చేసామండి. రాబోయే రోజుల్లో ఇంకా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరము. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. మమ్మల్ని అభిమానిస్తున్నందుకు, సపోర్ట్ చేస్తున్నందుకు thanks.